Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా స్పెషల్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పోస్టులకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో గత వీడియోలో, లాస్ట్ టైం చేసినటువంటి వీడియోలో మీకు మన సబ్స్క్రైబర్స్ చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి ఆన్సర్ ఇస్తూ దీనికి సంబంధించి క్లారిటీ అనేది మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఇవ్వాల్సి ఉంది. దీనిపైన క్లారిటీ రావాల్సి ఉంది. గ్రౌండ్ లెవెల్లో అబ్జర్వేషన్ జరుగుతుంది. త్వరలోనే మీకు అప్డేట్ వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది అనేది నేను చెప్పలేనని ఆ వీడియోలో మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. మనం అనుకున్నట్టుగానే మనకు ఈ 3-4 డేస్లోనే మనకు గుడ్ న్యూస్ రావడం జరిగింది. సో ఇవాళని మనకు అప్డేట్ రావడం జరిగింది. ఏంటంటే అది 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులని నోటిఫికేషన్ ఇస్తున్నట్టుగా అయితే గౌరవ మంత్రి గారు తెలపడం జరిగిందండి. సో మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు ఉండబోతున్నాయి. స్పెషల్ dsc మరియు జనరల్ dscకి సంబంధించి సపరేట్ నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది అన్నట్టుగా వారు చెప్పడం జరిగింది. టెట్ నవంబర్ లాస్ట్ వీక్లో టెట్ కూడా నిర్వహించబోతున్నారు అన్నట్టుగా అయితే వారు స్పష్టం చేయడం జరిగిందండి. సో ప్రిపేర్ కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ప్రిపేర్ కావచ్చు అన్నట్టుగా వారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అలాగే వచ్చే విద్యా సంవత్సరం మనకు 2026 జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి మార్చి 2026లో కంప్లీట్ రిక్రూట్మెంట్ జరగడం ఉంటుంది. వచ్చే విద్యా సంవత్సరంలో కొత్త టీచర్లకు మేము ఆహ్వానం పలుకుతాము అన్నట్టుగా వారు క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే మనకు చాలా వరకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒకటే ఒక మరి అది సందేహము, అదొక భయం లాగా వెంటాడుతూ ఉంటుంది. ఏంటంటే ఈ సబ్జెక్టులు అనేటివి మనం చిన్నప్పటి నుంచి చూడలేనివి. అలాగే మనకు దీనికి సంబంధించి గ్రిప్ అనేది తక్కువగా ఉంటుంది. సబ్జెక్ట్ పైన కమాండ్ అనేది ఉండకపోవడం చాలా వరకు ఉంటుంది మన మిత్రులలో. కాబట్టి వారికి నేను ఒక భయము లేదా నిరాశ అనేటువంటి అంశాలని పక్కన పెట్టి కంప్లీట్గా మీకు వచ్చినటువంటి సబ్జెక్టు పైననే గ్రిప్, కమాండ్ అనేది తెచ్చుకోండి. ఎందుకంటే రేపు వచ్చేటువంటి ఎగ్జామినేషన్లో dsc కావచ్చు, టెట్ కావచ్చు, అందులో వచ్చేటువంటి పూర్తి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మీరు కానీ నేను కానీ ఇంకొకరు కానీ మనము మనలో ఉన్నటువంటి వారు ఎవరు తయారు చేయలేరు. అది అఫీషియల్గా అఫీషియల్సే తయారు చేశారు. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించి భయానికి అలాగే అతిగా ఆలోచించి మీ యొక్క ఆలోచనకు భంగపాటుకు లోను కావద్దు. సో దానికి సంబంధించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మెటీరియల్ గురించి ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి మెటీరియల్ని మాత్రమే చదవండి, అందులో నుంచే రావచ్చు. ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఇది ఏపీలో సెకండ్ రిక్రూట్మెంటు. లాస్ట్ టైము 2019లో జరిగినటువంటి రిక్రూట్మెంట్లో మొత్తం స్పెషల్ dscకి సంబంధించి మనకు ఐడి పోస్టులు ఇవ్వడం జరిగిందండి. అందులో మనకు ఓన్లీ S&S పబ్లికేషన్కి సంబంధించినటువంటి బుక్స్ మాత్రమే వారు వాడడం జరిగింది. సీనియర్లని నేను అడిగి తెలుసుకొని మీకు ఈ వీడియో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. సో ఐడి టీచర్లు ఏపీలో రిక్రూట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా నేను వారి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూని అడిగి కంప్లీట్గా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఏంటంటే వారు S&S publication వాడడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి పూర్తి సబ్జెక్ట్ అనేది అందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి కాబట్టి అవి చాలా బాగున్నది S&S అనేది వాళ్ళు సారాంశాన్ని ఇవ్వడం జరిగిందండి. అలాగే నీల్కమల్కి సంబంధించి కూడా వారు ప్రస్తావించడం జరిగింది. అయితే అప్పుడు బిట్ బ్యాంక్స్ లేవు కాబట్టి చాలా తక్కువగానే వాళ్ళు బిట్స్ అనేటివి ప్రాక్టీస్ చేశారు. కాకపోతే ఆ సబ్జెక్టు ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ పైన చాలా వరకు గ్రిప్ వచ్చింది S&S publications books వల్ల కాబట్టి. అలాగే గతంలో కూడా వారు కోర్స్ చేసినప్పుడు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మెటీరియల్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ పరంగా కూడా వాళ్ళు తొందరగా గెయిన్ కావడం జరిగింది అన్నట్టుగా వారు చెప్పడం జరిగిందండి. అలాగే మెయిన్గా మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి స్పెషల్ బిఎడ్ బుక్స్ ఉన్నట్టయితే ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్కి కానీ చాలా యూజ్ఫుల్ అవుతుందండి. అది మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో లేదా మీ యొక్క లెక్చరర్స్ ఎవరన్నా రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరన్నా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు దాన్ని సమకూర్చుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అందులో నుంచి మనం చాలా బిట్స్ తయారు చేయవచ్చు. అలాగే దానికి సంబంధించి పూర్తి కంటెంట్ మీరు చూడవచ్చు. సో ఆ కంటెంట్ని చదివినట్టయితే మీరు ఎటువంటి క్వశ్చన్ని కూడా మీరు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. మెయిన్గా బిట్ బ్యాంక్ అనేది అంత ఇంపార్టెన్స్ అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే బిట్స్ అనేటివి మనం ఊహించకుండానే వారు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బిట్స్ని మనం ఊహించలేము. మన సబ్జెక్ట్ మొత్తం పైన కమాండ్ తెచ్చుకుంటే తప్ప మనం బిట్స్ చేయలేము. ఎందుకంటే బట్టి బట్టి ఈ ఆన్సర్కు ఇదే ఆప్షన్ రైటు, సో ఈ క్వశ్చన్కు ఇదే ఆన్సరు రైటు, ఈ క్వశ్చన్కి ఇదే ఆప్షను కరెక్ట్ అనేటువంటి మనము డిసైడ్ చేయలేము. సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉన్నట్టయితే, కమాండ్ ఉన్నట్టయితే మనం ఆ క్వశ్చన్ని వాళ్ళు ఏ విధంగా ఇచ్చినా కానీ మనం ఉన్నటువంటి ఆప్షన్స్లలో దేన్నైనా మనం చూస్ చేసి కరెక్ట్ ఆన్సర్ని పెట్టగలుగుతాం. కాబట్టి మనము సబ్జెక్ట్ని బిట్స్గా కాకుండా మొత్తం థియరీ పార్ట్గా చదివి లాస్ట్ ఒక 1 మంత్ లేదా ఒక 15 డేస్ ఉందనగా మీరు మీ ఓన్ స్వతహాగా మీరే బిట్స్ తయారు చేసుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే బిట్స్ ఆల్రెడీ ప్రిపేర్ అయిన బుక్స్ వాడకుండా మీకు ఓన్ ప్రిపరేషన్లో బిట్స్ తయారు చేసుకున్నట్టయితే మీకు ప్రాక్టీస్గా ఉంటుంది, అది చాలా వరకు గుర్తుంటుంది. అలాగే మీ యొక్క నాలెడ్జ్ కూడా పెంచడం అనేది ఉంటుంది. పర్ఫెక్ట్గా మీరు ఇచ్చినటువంటి క్వశ్చన్ అంటే ఏ విధంగా ఇచ్చినా మీరు ఆ క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు, అంత పర్ఫెక్ట్గా అవుతారు. కాబట్టి మీ యొక్క థియరీ పార్ట్ అనేది కంప్లీట్గా ప్రిపేర్ చేసుకొని మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ దానిపైన మీరు గ్రిప్ పెట్టినట్టయితే బ్యాంక్స్ ద్వారా మీరు పర్ఫెక్ట్గా అవుతారు. సో ఇందులో మనకి S&S publication and Nilkamalu, doctor BR Ambedkar open యూనివర్సిటీకి సంబంధించినటువంటి బుక్స్, కోర్సుకు సంబంధించినటువంటి మెటీరియల్ని ఇవన్నింటినీ కూడా చదవగలగాలి. అలాగే మనకు కంప్లీట్ బుక్స్ చూసుకున్నట్టయితే perspectives, special psychology, pedagogy methods, అలాగే మనకు జనరల్ సబ్జెక్ట్స్, జీకే సంబంధించి ఆఫ్ ఆల్ టైప్స్ ఆఫ్ డిజేబిలిటీస్కి సంబంధించి మెయిన్గా మనకు దీనిపైన గ్రిప్ అయితే ఉండాలి. 21 డిజేబిలిటీస్కి సంబంధించి మెయిన్గా గ్రిప్ ఉండాలి. అలాగే సైకాలజీ అయితే కామన్గా ఉంటుంది, కాకపోతే స్పెషల్గా మనము కొంచెం వరకు దీనిపైన కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుందండి. పర్స్పెక్టివ్స్ చదవాలి, అలాగే మెథడ్స్ పెడగాగికి సంబంధించి కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనకు కొంచెం వరకు జీకేకి సంబంధించి కూడా అడగడం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా అప్డేట్గా చూసుకోగలరు. ఈ మెయిన్గా మనకు చూసుకున్నట్టయితే ఇంట్రొడక్షన్ ఆఫ్ డిజబిలిటీస్, అలాగే స్పెషల్ సైకాలజీ, పర్స్పెక్టివ్స్, జీకేకి సంబంధించి అయితే మెయిన్గా మనము స్కోర్ చేయడానికి మనకు కంప్లీట్గా ఇవి మనకు తోడ్పడతాయి అన్నట్టయితే చెప్పక తప్పదు. అలాగే బుక్స్ పరంగా అయితే S&S, Nilkamal, Ambedkar యూనివర్సిటీకి సంబంధించినటువంటి బుక్స్ని అయితే వాడండి. మీరే మీ యొక్క నాలెడ్జ్ ద్వారా, మీరు చదివినటువంటి అంశాల ద్వారా మీ యొక్క బిడ్ బ్యాంక్ చేయగలుగుతారు. బిడ్ బ్యాంకును మీరే తయారీ చేయగలుగుతారు, అంత పర్ఫెక్ట్గా అవుతారండి. సో దీనికి సంబంధించి మీకు ఈ అంశాల పట్ల మీకు సంబంధించి ఈ అంశాల పట్ల ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇకపై ఏ అప్డేట్ ఉన్నా కానీ మన ఛానల్ ద్వారా స్పెషల్ dscకి సంబంధించి 2260కి సంబంధించినటువంటి పోస్టుల అప్డేట్, అలాగే వివిధ రకాలైనటువంటి RCI ఇన్ఫర్మేషన్స్, సిఆర్ఈ అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంప్లీట్గా మన ఛానల్ ద్వారా ఫ్యాక్ట్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అలాగే మరింతగా మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేసి మిగతా వారికి కూడా తెలియపరచగలరు. అలాగే ఇంకేదైనా డౌట్ ఉన్నట్టయితే కూడా మీరు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కు మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్టివ్గా నిలవగలరండి. Thank you, thank you very much for watching.